డాక్టర్ గారు, ఇప్పుడు వాళ్ళు మూసుకుపోతే హెల్త్ చెకప్లకు వెళ్తూ ఉంటారు. మీరు చెప్పారు ముందు దుస్తు జాగ్రత్తగానే గుర్తిస్తే త్వరగానే అవుతుంది. ECG చెకప్కి వెళ్ళినప్పుడు ECG తీయిస్తారు. తర్వాత ఈ ఎకో అనేది కొంతమంది డాక్టర్లు రాగానే ఎకో తీస్తారు, ఏదైనా సర్జరీకి వెళ్ళే ముందు ఎకో. అసలు ఈ ఎకో తీసినప్పుడు గుండె జబ్బు ఉంది లేదు అనేది ఎలా గుర్తిస్తారు మేడం?
ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే చాలామంది హార్ట్ చెకప్ అంటే ECG అని, ఎకోకార్డియోగ్రామ్ అని, ట్రెడ్మిల్ అని అనుకుంటారు. కానీ 3 రక్తనాళాల్లో 90% బ్లాకులు ఉన్నా కూడా ECG నార్మల్గా ఉండొచ్చు, ఎకోకార్డియోగ్రామ్ నార్మల్గా ఉండొచ్చు. ఇది ఎందుకనంటే గుండె దెబ్బతిన్నప్పుడు మాత్రమే ఈసీజీలో తేడా వస్తుంది. అలాగే ఆ కండరం దెబ్బతింటేనే 5 ఏళ్లలో ఒక వేలు సరిగ్గా కదలదు, 2 వేలు కదలవు, అప్పుడు మనకి తెలుస్తుంది స్కానింగ్లో, కలర్ డాప్లర్ స్కానింగ్ కానీ. అందువల్ల కొలెస్ట్రాల్ నార్మల్గా ఉన్నా, ECG నార్మల్గా ఉన్నా, ఈకో నార్మల్గా ఉన్నా గుండె జబ్బు లేదు అని అనుకోవడానికి లేదు. మన దేశంలో కూడా సుమారు నార్మల్గా ఏ సిమ్టమ్స్ లేని వాళ్ళకు కూడా ఒక 40% మందికి మేము గమనించేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో కొంత కొవ్వు ఉంటా ఉంది. వీళ్ళల్లో కొంతమందికి స్పీడ్గా వెళ్తుంది, కొంతమందికి అసలు కొవ్వు ఉండదు. కొవ్వు లేకపోతే వాళ్ళని ఫ్రీగా వదిలేస్తాం. అంటే 60% మందిని మనం పట్టించుకోక్కర్లా, ఇద్దరు ఒకేలాగా ఉంటారు. కానీ ఇద్దరిలో ఒకరికి కొవ్వు ఉంటుంది, అది జన్యు పరంగా కావచ్చు, రకరకాల కారణాల వల్ల కొవ్వు ఉంది అంటే అది పెరుగుతుంది అని అర్థం. దాన్ని వచ్చే 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు హార్ట్ అటాక్ వస్తుంది. ఇప్పుడే జాగ్రత్తలు తీసుకుంటే దాన్ని ఒక 15-20 సంవత్సరాలు వెనక్కి నెట్టొచ్చు అనేది ఈ రోజున ఈ హార్ట్ అటాక్ గురించి వచ్చినటువంటి ఈ సైంటిఫిక్ టెక్నాలజికల్ అడ్వాన్సెస్లో మనకి అర్థమైన విషయం. అంతేగాని ఇప్పటివరకు మేము కార్డియాలజిస్టులు అందరూ కూడా పరిగెత్తేవాళ్ళం, హార్ట్ అటాక్ వచ్చినా ట్రీట్ చేయడానికి, లేకపోతే వాళ్ళకి ఏ స్టెంట్ వేయాలి, బ్లడ్ క్లాట్ బయటికి తీయాలి, లేకపోతే బెలూన్ పంపేయాలి, లేకపోతే ఎమర్జెన్సీ స్టెంట్లు వేయాలి, ఆపరేషన్ చేయాలి. కానీ 90% మనం మిస్ అవుతున్నాం. ఏది? హిడెన్ హార్ట్ డిసీజ్, ఎథిరోమా కనుక్కోవాలి అంతే తప్ప ఈ ఇప్పటి వరకు అనుసరించేటటువంటి ECG, echo, treadmill టెస్టులు మనకి ఎందుకు ఉపయోగపడవు దాగి ఉన్న జబ్బుని కనుక్కోవడానికి అనేది చాలా క్లియర్గా అందరికీ అర్థమైపోయింది.
అనుకోవడం. అదే.